T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తవ్వని కోనేరు, చెక్కని పాదాలు, ఉలిముట్టని స్వామి, కలియుగ వైకుంఠంగా తెలంగాణ తిరుపతిగా కొలిచిన వారికి కొంగు బంగారమై విరాసిల్లుతోంది మహబూబ్ నగర్ జిల్లాలోని పేరెన్నిక కన్నా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఆర్థిక స్తోమత లేని భక్తులు మన్యంకొండకు వెళ్లి స్వామివారిని దర్శించుకున్న తిరుపతికి వెళ్లిన ఫలం దక్కుతుందని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. తిరుపతిలో మాదిరిగానే మన్యంకొండలో స్వామివారు గుట్టపై కొలువు తీరగా దిగువ కొండ వద్ద అలిమేలు మంగతాయారు కొలువు తీరి ఉన్నారు. దేవస్థానం సమీపంలో మునులు తపస్సు చేయడం వల్ల మునుల కొండగా మారింది. మహబూబ్ నగర్ నుండి పదిహేడు కిలోమీటర్ల దూరంలో రాయతూర్ అంతర్రాష్ట్ర రహదారి పక్కన ఎత్తైన గుట్టలపై మన్యంకొండ దేవస్థానం కొలువు తీరింది. ఆరు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ దేవస్థానం దినదిన అభివృద్ధి చెందుతూ భక్తుల పాలిట కల్పతరువుగా బాసిల్లుతోంది. తవ్వని కోనేరు, చెక్కని పాదాలు, ఉలిముట్టని స్వామి ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకం. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం తమిళనాడులోని శ్రీరంగం సమీపంలో గల అలహరి గ్రామ నివాసి అలహరి కేశవయ్య కలలో శ్రీనివాసుడు కనిపించి కృష్ణానది తీర ప్రాంతంలో గల మన్యంకొండపై తాను వెలిసి ఉన్నానని, కావున నీవు వెంటనే అక్కడికి వెళ్లి నిత్య సేవా కార్యక్రమాలను నిర్వహించాలని ఆదేశించి అంతర్ధానం అయ్యారట. దాంతో అలహరి కేశవయ్య తమ తండ్రి అనంతయ్యతో పాటు కుటుంబ సభ్యులతో కలిసి మన్యంకొండ సమీపంలో గల కోట కదిరలో నివాసం ఏర్పరచుకొని గుట్టపైకి వెళ్లి సేవ చేయడం ప్రారంభించాడు. కేశవయ్య దక్షిణాది గల అన్ని దివ్యక్షేత్రాలు తిరిగి తరించడం ప్రారంభించారు. అందులో భాగంగానే ఒకరోజు కృష్ణానదిలో స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కరించి దోసిలితో ఆర్జం వదులుతుండగా శిలారూపంలో గల వెంకటేశ్వర స్వామి ప్రతిమ వచ్చి కేశవయ్య దోసలిలో నిలిచింది. ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి మన్యంకొండపై శేషసాయి రూపంలో గల గుహలో ప్రతిష్ఠించి నిత్య ధూపదీప నైవేద్యాలతో స్వామిని ఆరాధించడం ప్రారంభించారు. నీటితో పాటు దేవస్థాన మండపంలో ఆంజనేయ స్వామి, గరుడాల్వార్ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ దేవస్థానం ఎదురుగా ఉన్న గుట్టపై అప్పట్లో మునులు తపస్సు చేసినట్లుగా చెప్పుకుంటున్న గుహ ఉంది.
అలహరి వంశానికి చెందిన హనుమద్దాసుల వారి కీర్తనలతో మన్యంకొండ ఖ్యాతిగాంచింది. హనుమద్దాసుల వారు దాదాపు మూడు వందల కీర్తనలు రచించారు. ఈ కీర్తనలు దేవస్థానం చరిత్రను చాటి చెప్పాయి. హనుమద్దాసుల తర్వాత ఆయన వంశానికి చెందిన అలహరి రామయ్య దేవస్థానం వద్ద పూజలు ప్రారంభించారు. వంశపారంపర్య ధర్మకర్తగా ఉండటంతో పాటు దేవస్థానం అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. విశేషోత్సవాలు రోజు స్వామివారికి వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతి శనివారం తిరుచి సేవ, ప్రతి పౌర్ణమికి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. స్వామికి ప్రీతిపాత్రమైన నైవేద్యం దాసంగం. భక్తులు స్వామివారికి దాసాంగాలు పెట్టి నైవేద్యాలను సమర్పిస్తారు. మన్యంకొండ దిగువ కొండ వద్ద శ్రీ అలివేలు మంగతాయారు దేవస్థానం ఉంది. ప్రతి సంవత్సరం అమ్మవారి సన్నిధిలో కొన్ని వందల వివాహాలు జరుగుతాయి. సుదూర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి మండపంలో పెళ్లిళ్లు చేసుకుంటారు. అమ్మవారి సన్నిధిలో మహిళలు కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాలను చేసి పునీతులవుతారు. అలహరి రామయ్యకు స్వామివారు కలలోకి వచ్చి అమ్మవారి దేవస్థానాన్ని తిరుపతి మాదిరిగా దిగువ కొండ వద్ద నిర్మించాలని సూచించారు. దీంతో పంతొమ్మిది వందల యాభై ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో అలివేలు మంగతాయారు దేవస్థానాన్ని ఆయన సొంత నిధులతో అక్కడ నిర్మాణం చేశారు. తిరుమల తిరుపతి నుండి అమ్మవారి విగ్రహాన్ని తీసుకువచ్చి అక్కడ ప్రతిష్ఠించారు. ఆగమ శాస్త్రం ప్రకారం రోజూ దేవస్థానంలో పలు ఆరాధనా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతి ఏడాది పాల్గొన్న ద్వాదశి రోజు అమ్మవారి ఉత్సవాలను వారం రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. హైదరాబాద్ నుండి నేరుగా మన్యంకొండకు ఎక్స్ప్రెస్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. కర్నూలు నుండి వచ్చే బస్సులు జడ్చర్లలో దిగి మహబూబ్ నగర్ మీదుగా మన్యంకొండకు చేరుకోవచ్చు. లేకుంటే భూత్పూర్లో దిగి మహబూబ్ నగర్ మీదుగా మన్యంకొండకు చేరుకోవచ్చు. రైలులో రావాలంటే అటు హైదరాబాద్ లేదా కర్నూలు నుండి చేరుకోవచ్చు. మహబూబ్ నగర్ దేవరకద్ర మార్గ మధ్యలోని కోటకధీర రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవస్థానం ఉంది. కేవలం ప్యాసింజర్ రైళ్లు మాత్రమే ఇక్కడ ఆగుతాయి. అమ్మవారి సన్నిధిలో పూజలు చేస్తే కొలిచిన వారికి నిత్య సుమంగళిత్వం, సంతానం, సిరి సంపదలు లభిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకే పెళ్లి కావలసిన వారు, సంతానం లేని వారు అమ్మ సన్నిధిలో ముడుపులు కట్టడం ఆచారం. మన్యంకొండ శ్రీ అలమేలు మంగతాయారు దేవస్థానం మంగళ వాయిద్యాలతో హోరెత్తిపోతుంటుంది. ప్రతిరోజు సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి దేవస్థానం ఆవరణలో పెళ్లిళ్ళు చేసుకుంటారు.
ఒకే రోజు పన్నెండు నుండి ఇరవై ఐదు పెళ్లిళ్ల దాకా ఇక్కడ జరుగుతాయి. అమ్మవారికి ఆలయంలో నిత్య కళ్యాణంతో పాటు కుంకుమార్చన, ఏడాదికి ఒకసారి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. మన్యంకొండ శ్రీ అలమేలు మంగతాయారు దేవస్థానం వద్ద భక్తులు ఉండటానికి ఎటువంటి సత్రాలు లేవు. కాకపోతే దేవస్థానానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుట్టపైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద భక్తులు ఉండటానికి సత్రాలు ఉన్నాయి. భక్తులు ఆ సత్రాల వద్ద ఉండవచ్చు. దీనికి గాను దేవస్థానానికి రోజుకు కొంత చొప్పున రుసుం చెల్లించాల్సి ఉంటుంది. అవసరమైన వారు అక్కడ ఉండవచ్చు. ఆరు వందల ఏళ్ల చరిత్ర గల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే తిరుపతికి వెళ్లిన ఫలం దక్కుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.